లేట్ అవ్వచ్చు కానీ రావడం మాత్రం పక్కా.
నరేంద్ర మోడీ నాయకత్వాన్ని, చంద్రబాబు నాయకత్వాన్ని మీరందరూ కూడా బలపరచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు వెళ్తుంటే గ్రామాల్లో, అమ్మా, తాగడానికి మంచినీళ్ళు లేవమ్మా, అమ్మా, ఈ మొక్క మాకు సీసీ రోడ్లు ఉండిపోయింది, ఇదిగో ఈ కాలువ అటు వెళ్ళిపోతుంది, మా పంటకి రావట్లేదు అని చెప్పి అడిగేటటువంటి జనాలు. మరి వాటన్నిటికీ సమాధానమే ఈరోజు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్రం కోసం, దేశం కోసం ఉమ్మడి కూటమిగా ఏర్పాటై ఈ రోజు ఎన్నికలకు మనం వెళ్తున్నాం. నేను ఒకటే అడుగుతున్నాను, డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నావే, ఇంతకీ ఏ రుణం మాఫీ చేస్తావని నేను అడుగుతున్నాను. మరలా మన చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెమ్మలకి మళ్ళా మనం ఆర్థిక సాధికారతను సాధించుకోవడానికి సూపర్ 6 పథకాలని మహానాడులో మనందరికీ కూడా ఒక వరంగా ఇవ్వబడ్డారు.
ప్రతి గృహంలోకి మనం వెళ్ళాలి. ఈ రోజు ఒక చారిత్రాత్మక నిర్ణయం, మూడు పార్టీలు కలిసి ఈ రోజు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే హాయిగా ఏసీ గదుల్లో ఉండొచ్చు, షూటింగ్లు చేసుకోవచ్చు, చక్కటి జీవితం, ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ అన్ని వదిలేసి ఈ రోజు నేను సైతం అని చెప్పి మన రాష్ట్రం కోసం రోడ్ల మీదకి వచ్చి కష్టపడుతూ మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఈ తరాల కోసం, మన బిడ్డల కోసం ఈ కూటమి చేసి మనందరి కోసం కష్టపడుతున్నారనే విషయం మనందరం గమనించాలి. ఈ రోజు చూస్తే సంక్షేమం పేరుతో ముందుకు వస్తున్నానంటున్నాడు. 38 సంక్షేమ కార్యక్రమాలు తీసేసిన ఘనుడు ఎవరంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి మనం ఒకటి గుర్తుంచుకోవాలి, సంక్షేమం ఏ ప్రభుత్వం అయినా చేస్తుంది, కానీ మనల్ని మోసం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చినాయా? ఏజెన్సీ డిఎస్సి వచ్చిందా? లేదు. మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, వచ్చిందా? ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నాడు.